హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ ఏంటి అంటే చింతపండు పులుసుతో semiya pulihora. ఇదేంటి చింతపండు పులుసుతో semiya pulihora వెరైటీగా ఏంటని చూస్తున్నారా? మనం నార్మల్గా అయితే సేమియా వేసుకుంటాం, బట్ చింతపండు పులుసుతో కాంబినేషన్ ఎలా ఉంటుందో చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసి దాంట్లో కొంచెం నెయ్యి అన్న నూనె అన్న వేసుకోవాలి. ఎందుకు అంటే సేమియా వేయించుకోవడానికి. సో 1.5 గ్లాస్ నేను సేమియా తీసుకుంటున్నా. సో అలా మన మెంబర్స్ని బట్టి నేనైతే 1.5 గ్లాస్ సేమియా తీసుకుంటున్నా. సో సేమియా తీసుకొని మనం వేయించుకోవాలి. ఇది బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు సేమియా వేయించుకోవాలి. ఎందుకు అంటే మనం తినేటప్పుడు టేస్ట్ వస్తుంది, లేకపోతే అంత టేస్ట్ రాదు. నెయ్యితో వేయించుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. సో నూనెతోనైనా నెయ్యితోనైనా అలా వేయించుకోవాలి. సో చూడండి, నెక్స్ట్ నేను బ్రౌనిష్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టేసుకున్నా. సో నెక్స్ట్ అదే కడాయిలో కొంచెం పోసుకి నూనె పోసుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత చిటపటలాడినాక మిరపకాయలు, కొన్ని మిరపకాయలు ఒక 5-6 మిరపకాయలు కట్ చేసుకొని మిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం చిటపటలాడినాక నెక్స్ట్ శనగపప్పు వేసుకున్న తర్వాత నెక్స్ట్ పల్లీలు. సో అలా అన్నీ వేయించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం 1.5 గ్లాసు సేమియా వేసుకున్నాం కదా, సో 2 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. కొంచెం వాటర్ తక్కువ కానీ 2 గ్లాసెస్ వాటర్ తీసుకొని దాంట్లో వేసుకొని మరగబెట్టాలి. సో అలా అది మరిగే వరకు నెక్స్ట్ ఇంకొక స్టవ్ పైన మనకు కడాయి తీసుకొని సో నెక్స్ట్ దాంట్లో కొంచెం నూనె పోసి జీలకర్ర ఆవాలు వేయాలి. ఇదేంటి అంటే మనకు పులుసు కోసం జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడినాక ఒక 3-4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. లాస్ట్కి అయితే మన ఈ పులుసు అండ్ సేమియా అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. నార్మల్గా పులిహోర అలా తింటాం కానీ సేమియా నార్మల్ తింటాం కానీ ఇది రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంది టేస్ట్. వన్స్ ట్రై చేయండి. సో అలా అవి చిటపటలాడినాక నెక్స్ట్ మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందు చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. బాగానే నానబెట్టాలి. సో చింతపండు నానబెట్టిన దాన్ని మంచిగా మంచిగా పిసికేసి దాంట్లో వేయాలి. ఆ పులుసు అంతా వేసిన తర్వాత అల్లం పేస్ట్ వేయాలి కొంచెం టేస్ట్కి. సో అలా అల్లం పేస్ట్ వేసిన తర్వాత కలపాలి. మనం చింతపండు పులుసు పులిహోర కాబట్టి చింతపండు పులుసు కంపల్సరీ వేయాలి. సో అలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ జీలకర్ర పొడి, మెంతుల పొడి వేయాలి. ఇవి పొడులు వేసిన వల్ల ఏంటంటే మనకు టేస్ట్ వస్తుంది. కొంచెం లైట్గా జీలకర్ర పొడి, మెంతుల పొడి వేయాలి. సో అలా అది కూడా వేసిన తర్వాత కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనము ఫస్ట్ పెట్టిన స్టవ్ పైన అది మరుగుతూ ఉంటుంది ఆ సేమియా. సో అప్పటి వరకు ప్రాసెస్ రెడీ అయిపోతుంది. సో దాన్ని మొత్తం అది మరిగే వరకు ఒక 5 మినిట్స్ అలా ఉంచుకోవాలి, దగ్గరకు వస్తుంది. నెక్స్ట్ మనము సేమియా వేయించి పెట్టుకున్నాం కదా, సో మనం ముందు పెట్టుకున్న వాటర్ మరిగించుకున్నాం దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సో చూడండి, అలా మొత్తం కలుపుకొని అలా దగ్గరకు వచ్చే వరకు ఉంచాలి. చూడండి ఎలా కలుపుకుంటున్నాను. సో అలా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మీదికి వెళ్ళి మనకు కొత్తిమీర వేసుకోవాలి. కల్యమాకు ఉంటే కల్యమాకు, లేకపోతే కొత్తిమీర. సో నేను అలా కొంచెం చిన్న చిన్న వేసి కొత్తిమీర వేసుకుని ఇప్పుడు మనం మరగబెట్టుకున్న పులుసుని దీంట్లో వేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం పులుసు వేసి కలుపుకోవాలి. దగ్గరకు వచ్చిన తర్వాత పులుసు తీసేసి ఈ మరగబెట్టిన దాంట్లో మనం కలుపుకోవాలి. చూడండి, నెక్స్ట్ మళ్ళీ మనం పోసు పెట్టుకోవాలి. ఇంకొక స్టవ్ పైన చిన్న బౌల్ తీసుకొని దాంట్లో పోసుకి సరిపడా నూనె వేసుకొని నెక్స్ట్ జీలకర్ర ఆవాలు, పల్లీలు, నెక్స్ట్ శనగపప్పు, ఇంకా మినపప్పు ఉంటే మినపప్పు ఏదైనా వేసుకొని పోసు కోసం అలా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. చూడండి, అవి మంచిగా వేయిన తర్వాత దాంట్లో కొంచెం లైట్గా పసుపు అట్లా మంచిగా అయిపోయిన తర్వాత సో అది మనం ఆ పోసంతా తీసి దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. సో లాస్ట్ టేస్ట్ మాత్రం బాగుంటుంది, వన్స్ ట్రై చేయండి. ఈ రెండు కాంబినేషన్ అయితే బాగుంది. చూడండి, ఇట్లా వన్స్ ట్రై చేయండి. నార్మల్గా పులిహోర సేమియా తింటాం కానీ ఇట్లా చింతపండు పులుసుతో సేమియా అయితే చాలా బాగుంది. లాస్ట్కి మన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.